ఈ ఇశ్రాయేలు ఎందుకు రాలిపోయారు, ఊడిపోయారు, కూలిపోయారు, చనిపోయారు? మరి వారి క్రియలే కదా, వారి చేష్టలే కదా, వారి దుర్మార్గమే కదా, వారి యొక్క చెడ్డ సహవాసమే కదా, వారి సనుగుడే కదా, ఇదిగో వారి యొక్క పాపమే కదా. ఈ సంగతులను దృష్టాంతములుగా మనకు బుద్ధి కలగడానికి రాయబడ్డాయి. మనము బుద్ధి తెచ్చుకోవాలి, మనము సరి చేసుకోవాలి, మనము సరిదిద్దుకోవాలి, మన కుటుంబాలను వాక్యములో మన జీవితాలను సరి చేసుకోవాలి. అప్పుడే ఆ పరమకారంటే పరలోకానికి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నిజముగా ఇంకా ఎందుకు అలా అదే వ్యాధితోటి, అదే బాధతో, అదే చింతతోటి, అదే కష్టాలు, అదే నాశనముతోటి, అవే అప్పులతోటి, అవే సమస్యలతోటి ముందుకెళ్ళలేకపోతున్నాం కుటుంబాలంటే ఎన్నో కారణాలు ఉన్నాయి. దేవుడు ఎందుకు చేయవెత్తాడు? దేవుడు ఎందుకు కోపగిస్తున్నాడు? ఆలోచన చేసుకొని మన జీవితాలను సరి చేసుకుందాం.